Hi friends, Tirumala ghat road నుంచి మనం ప్రయాణం అయితే మొదలుపెట్టాము. ఇప్పుడు తిరుపతి వైపు అయితే ప్రయాణిస్తున్నాము. ఆఖరి మెట్టు అలిపిరి మార్గంలో ఆఖరి మెట్టు ఏదైతే ఉందో అక్కడ నమస్కారం చేసుకొని ఇప్పుడే ఇది మనం మొదటి టర్నింగ్ అయితే తిరగబోతున్నాము. తిరుమల నుంచి ఘాట్ రోడ్డు దిగే వైపు మార్గంలో ఇది మొదటి టర్నింగ్. చుట్టూ వ్యూస్ అయితే చూడటానికి చెట్లు, లొకేషన్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యూ పాయింట్స్ కూడా చాలా చక్కగా ఉంటుంది. పచ్చదనం, గ్రీనరీ తోటి అడుగడుగున ఈ అలిపిరి మెట్ల మార్గం అయితే మనకు ప్రతి టర్నింగ్లో దాదాపు కొంత దూరం వరకు అయితే మనకి కనిపిస్తూనే ఉంటుంది. అలాగే చుట్టూ పచ్చటి చెట్లు, మంచి వాతావరణం, ఆహ్లాదంగా ఉంటుంది. వెహికల్ డ్రైవ్ చేసే సమయంలో మాత్రం ఎక్కువ స్పీడ్గా వెళ్లకుండా 20-30 స్పీడ్లో అయితేనే వెళ్ళాలి. పైన టోల్ గేట్ దగ్గర టైము ఎంటర్ అవుతుంది. కింద అలిపిరి టోల్ గేట్ దగ్గరికి చేరుకునేటప్పటికి 40 నిమిషాల కంటే ముందైతే వెళ్ళకూడదు. 40 నిమిషాలకైతే ముందైతే వెళ్ళారంటే మనకి ఫైన్ అయితే పడుతుంది. 1 నిమిషం 2 నిమిషాలు అంత తేడాగా ముందు వెళ్ళినా కూడా ఫైన్ అయితే వేస్తారు. జాగ్రత్తగా చూసుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. టైం అయితే మధ్యలో చూడవలసిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి కాబట్టి మధ్య మధ్యలో కొన్ని చోట్ల ఆగుతూ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఆగి వెళ్తే టైం కూడా సరిపోతుంది, మనం చూసినట్టు ఉంటుంది. గంటాంజనేయ స్వామి ఒకటి చూడవలసిన ప్రదేశము. తర్వాత గంటాంజనేయ స్వామి విగ్రహం దాటి ముందుకెళ్ళిన తర్వాత జింకల పార్క్ అయితే వస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు అక్కడ జింకలు అయితే లేవు. పులులు అటాక్ చేస్తున్నాయి అని చెప్పి జింకలను అయితే వేరే ప్రాంతానికి అయితే మార్చేశారు. ఇప్పుడైతే అప్పుడు ఆ జింకల పార్క్ ప్రదేశం అంతా కూడా పాడుపడిపోయింది. అడవి ఎలా ఉంటుందో అలాగే ఉంది. చుట్టూ చెట్లు లాగానే ఆ జింకల పార్క్ ఏరియా కూడా అంత చెట్లు పిచ్చిగడ్డి అంతా మలిచింది. ఆ ఫెన్సింగ్ వరకు అయితే మాత్రమే నీట్గా కనిపిస్తుంది. ఫెన్సింగ్ కాకుండా మిగతా అంతా కూడా మామూలు ఫారెస్ట్ లాగానే ఉంది. అలిపిరి మెట్ల మార్గంలో ఆ జింకల పార్క్ దగ్గర మామూలుగా దుకాణదారులు ఉంటారు కదా, భక్తులకి కావాల్సినవి అమ్ముకునేవారు. వారైతే చెప్పడం జరిగింది, జింకలను అయితే మార్చారని చెప్పారు. చుట్టూ వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. ఇలా టర్నింగ్ పాయింట్లో మాత్రం కారు వెహికల్ నడుపుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే టర్నింగ్ చేయాల్సి ఉంటుంది. టర్నింగ్ డౌన్లో ఉందని చెప్పి ఇంజిన్ ఆపటం లాంటిది అయితే చేయకూడదు. ఇంజిన్ రన్నింగ్లోనే ఉండాలి ఏ వెహికల్ అయినా సరే. అలాగే క్లచ్ మూసి అయితే మనం డ్రైవ్ చేయకూడదు. అలాగే బ్రేక్ను కూడా ఎక్కువ సార్లు వాడకూడదు. బ్రేక్ని ఎక్కువ సార్లు వాడినా కూడా బ్రేక్ డ్రమ్స్ అయితే హీట్ అయ్యే ప్రమాదం ఉంది. అలాగే క్లచ్ మూసినా కూడా బండి కంట్రోల్ అనేది తక్కువగా ఉంటుంది. డౌన్లో ముందుకు ఎక్కువగా జారిపోయే విధానం ఉంటుంది బండి. అందువల్ల క్లచ్ మూసి అయితే డ్రైవ్ చేయకూడదు.
డ్రైవింగ్ సీట్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా నేను ఈ మెసేజ్ అయితే ఇవ్వాలని ఇస్తున్నాను. అడుగడుగునా కూడా గోవిందనామాలు అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. వ్యూ పాయింట్ అయితే చాలా చక్కగా అయితే కనిపిస్తూ ఉంది. పక్క నుంచి కొండల ప్రాంతము, పచ్చదనము, గ్రీనరీ అంతా చూడొచ్చు. చాలా ప్రదేశాలు అయితే వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి. ఆగి ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కొంచెం అనుభవం కలిగిన డ్రైవింగ్ చేయగలిగిన వాళ్ళు అయితే ఇబ్బంది ఏం లేదు. కొంచెం కొత్త వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా అయితే దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాల్సి ఉంటుంది. ఈ కొండ పైకి ఎక్కే మార్గంలో ఏదైతే ఉందో 28 నిమిషాలు టైం ఇచ్చారో, అలిపిరి నుంచి తిరుమలకి ఎక్కే మార్గము అది 28 నిమిషాలు టైం ఇచ్చి, ఆ దారి ఈ దారి డిఫరెంట్గా ఉంటాయి. ఇది దిగే దారి కాబట్టి డౌన్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల చాలా కంట్రోల్గా జాగ్రత్తగా అయితే దిగాల్సి ఉంటుంది. అలిపిరి నుంచి తిరుమల పైకి ఎక్కేది అది మెరక బాగా ప్రాంతం కాబట్టి కొంచెం బండి స్పీడ్గా వెళ్ళటానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. బండి ఈ దారి ఏంటంటే ప్రస్తుతం ఇది ఎక్కువగా డౌన్గా ఉంటుంది కాబట్టి టర్నింగ్స్ కూడా డౌన్లో ఉంటాయి కాబట్టి మనం స్లోగా వెళ్ళటానికి ప్రయత్నం చేసినా కూడా బండి స్పీడ్గా అయితే దొల్లుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ కంట్రోలింగ్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. బండి సెకండ్ గేర్, థర్డ్ గేర్లో వెళ్తుంటేనే కరెక్ట్గా వెళ్తుంటుంది. ఇప్పుడు మనకు పక్కన కనిపిస్తేది మోకాళ్ళ పర్వతం అంటారు కదా, మోకాళ్ళ పర్వతం అది ఆ గాలిగోపురం అయితే కనిపిస్తుంది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అటు ఆ రోడ్లో మొదటి ఘాట్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఘాట్ రోడ్లో ఏదైనా ప్రమాదాలు, కొండ చర్యలు లాంటివి ఇరిగిపడినప్పుడు ఈ మోకాళ్ళ పర్వతం వైపు నుంచి వెహికల్స్ ఇటు నుంచి కొండపైకి ఎక్కించే మార్గం అయితే చేస్తుంటారు. ఇది నేను చాలాసార్లు చేశాను. ఎప్పుడైనా కొండ చర్యలు విరిగిపడే టైంలో మోకాళ్ళ పర్వతం వైపు నుంచి ఇటు ఇప్పుడు ఏదైతే దిగే దారి ఉందో ఆ దారి నుంచి వెహికల్స్ని పైకి అయితే ఎక్కిస్తుంటారు. అది నాకు అనుభవం అయింది కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. వీరంతా కూడా అలిపిరి మెట్ల మార్గం స్టార్టింగ్ నుంచి పైకి మెట్ల ద్వారా ఎక్కి కాలినడకన వచ్చే భక్తులు వీళ్ళు మోకాళ్ళ పర్వతం దగ్గరలోకి అయితే చేరుకున్నారు. భక్తులను అయితే చూడొచ్చు, నడిచి కాలినడకన వచ్చేవారంతా కూడా. పక్కన సేఫ్టీ వాల్ అయితే ఖచ్చితంగా కట్టి ఉంచారు కదా, ఆ సేఫ్టీ వాల్ ఇంకొంచెం ఎత్తు పెంచి ఉంటే బాగుంటుంది. పక్కన పెద్ద లోయలు ఉంటాయి కాబట్టి నడిచే వారికి కానీ వాహనాలకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ నడిచే వారిది ఈ మెట్ల మార్గం ఏదైతే కనిపిస్తుందో పైకి ఫ్లైఓవర్ లాగా మెట్లు ఉన్నాయి కదా, అది రాజుల కాలంలో చంద్రగిరి రాజుగారు చంద్రగిరి కోటలో ఉండే టైంలో శ్రీవారి ప్రధాన టెంపుల్లో ఏదైతే నైవేద్యం పెట్టే సమయంలో నైవేద్యం పెట్టినట్లుగా ఈ వంతెన పైనుంచి కొండపైకి చేరుకుంటే ఆ కొండపైన ఒక పెద్ద గంట అయితే ఉంటుందంట. ఆ గంటని మోగించినప్పుడు చంద్రగిరి కోటలో ఉన్న రాజుగారికి ఆ గంట శబ్దం వినిపించినప్పుడు శ్రీవారికి నైవేద్యం అందిందనేది సంకేతాలు అయితే తెలిసేవంట. ఆ రోజుల్లో ఈ ఫోనులు లాంటి ఈ టెక్నాలజీ, ఇంటర్నెట్ లాంటి టెక్నాలజీ లేవు కాబట్టి అలాంటి టెక్నాలజీని అయితే వాడేవారు. గంట మోగించినప్పుడు ఆ గంట శబ్దం చంద్రగిరి కోట వరకు అయితే వినిపించేదంట.
అంటే సుమారు ఇక్కడి నుంచి దాదాపు 15-20 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది చంద్రగిరి. 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది సుమారు. అంత దూరం అయితే వినిపిస్తుందంట. ఈ కాలినడకన నడిచే భక్తులు మామూలుగా ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకొని ఈ మెట్ల మార్గంలో ఏదైతే టోకెన్స్ ఇస్తున్నారో 10,000 లిమిట్, అంటే ఉదయం పూట మిడ్ నైట్ 12 తర్వాత 2 గంటలకైతే ఖాళీ నడకదారి అయితే ఓపెన్ చేస్తారు. 2 గంటల తర్వాత నుంచి ఎవరైతే ఎర్లీగా 10,000 మంది నడుస్తారో ఆ తొలిగా నడిచే 10,000 మందికి మాత్రమే అక్కడ టోకెన్స్ అందుతాయి. నడిచే మెట్ల మార్గంలో గాలిగోపురం దగ్గర అయితే ఇస్తారు వాటిని టోకెన్స్. 10,000 మంది తర్వాత టోకెన్స్ తీసుకునే వాళ్ళకైతే టోకెన్స్ అయితే అందవు. వారు ముందే ఒకవేళ అంటే ఏకుంజాం టైంలో తెల్లవారకు ముందే ప్రయాణం మొదలుపెట్టి నడిచే వరకు అయితే ఖచ్చితంగా టోకెన్ అయితే అందుతుంది మెట్ల మార్గంలో. అలా కాకుండా తెల్లవారిన తర్వాత ఒకవేళ నడిచే వారికైతే భూదేవి కాంప్లెక్స్ కానీ, శ్రీనివాస గెస్ట్ హౌస్ శ్రీనివాసం ఏదైతే ఉందో దానిలో కానీ, లేదంటే విష్ణు నివాసం కానీ, ఇట్లా వీటిల్లో ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి తీసుకొని మెట్ల మార్గంలో నడిచి వెళ్తే వాళ్ళకి దర్శనం ఈజీగా అయిపోతుంది. అంతకు ముందులాగా దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వట్లేదు కాబట్టి అవి ఆపేశారు. మళ్ళీ త్వరలో ప్రారంభిస్తే <clears throat> ఇలా నడిచి వెళ్ళే భక్తులకి మంచి అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది. నడిచి వెళ్ళినందుకు ప్రతిఫలంగా శ్రీవారి దర్శనం అయితే కలిగించినట్టుగా టీటీడీ వారు మళ్ళీ అలాంటి టికెట్స్ని ఇస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. అందరిలాగా అందరి భక్తుల్లాగా సర్వదర్శనం కాకుండా వీళ్ళకి కాలినడక నడిచే భక్తులకు మాత్రం దివ్య దర్శన టోకెన్లు ఇస్తేనే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. నా అభిప్రాయం అది. శ్రీవారి మెట్టు నుంచి నడిచే వారికైతే తొలిగా ఉదయం నుంచి నడిచి వెళ్ళే వారికి తొలిగా అక్కడైతే 5,000 టికెట్లు మాత్రమే ఇస్తున్నారు రోజుకి. 5,000 టికెట్ల తర్వాత నడిచి వెళ్ళే వారికి టికెట్ అయితే దొరకదు. వారు కూడా ఇదే విధంగా శ్రీవారి మెట్టు అయితే ఉదయం 6 గంటల నుంచి అయితే అలౌ చేస్తారు నడవటానికి దారి. అంతకు ముందు అయితే అలౌ చేయరు, 6 గంటల నుంచి అలౌ చేస్తారు. అది కొంచెం అటవీ ప్రాంతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటు జనసంచారం కూడా తక్కువగా ఉంటుంది. పులులు బెడద ఎక్కువగా ఉంటుంది. అటాక్ చేసే విధానంగా అక్కడ క్రూర జంతువులు ఎక్కువగా తిరుగుతుంటాయి కాబట్టి ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు మాత్రమే ఆ శ్రీవారి మెట్టు నుంచి నడకదారి అలౌ చేస్తారు. నైట్ టైం అయితే అలౌ చేయరు. ఈ అలిపిరి మెట్టు మార్గం అలా అయితే ఏం కాదు. నైట్ టైము 12 నుంచి 2 వరకు మాత్రమే మెట్ల మార్గం అయితే ఆపుతారు. తర్వాత ఆ టైంలో నడవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు మనం ప్రయాణించే ఈ దారిలో కూడా అక్కడక్కడ టర్నింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ టర్నింగ్స్ దగ్గర నీటి తొట్లు అయితే ఖచ్చితంగా తొట్లలో నీళ్ళు అయితే ఖచ్చితంగా నింపి ఉంచుతారు సిబ్బంది ఎవరైతే ఉన్నారో టీటీడీ సిబ్బంది వారు. ఎందుకంటే నీటి అవసరాలు వెళ్ళే దారిలో వెహికల్స్కి ఏదన్నా వాటర్ అవసరమైనా, రేడియేటర్ బాయిల్ అయినా, రేడియేటర్ ఏదన్నా వాటర్ తగ్గినా వాటికి కోసం అవసరాల కోసం నీటి తొట్లు అయితే రేడియేటర్ నీళ్ళని ఖచ్చితంగా తొట్ల మీద అయితే రాసి ఉంచుతారు. తొట్ల మీద చూసుకొని మనం ఆపుకొని అవసరమైతే వాటర్ని వాడుకోవచ్చు. ముందు రోజుల్లో ప్రమాదాలు అయితే ఎక్కువగా జరుగుతుండేవి. ప్రస్తుతం కొంత ప్రమాదాలను అయితే కంట్రోల్ చేయగలిగారని అయితే అనుకోవచ్చు. రోడ్డు భద్రతా నియమాలు కావచ్చు, రోడ్ సేఫ్టీ పరంగా తీసుకునే విధానం కావచ్చు, కొంత కొత్తగా వచ్చిన రూల్స్ కావచ్చు, కొంత వాహనదారులు అవగాహన కలగటం కావచ్చు, ఏదైనా కానీ కొంత ప్రమాదాలు అయితే ముందు రోజుల్లో లాగా ప్రమాదాలు అయితే అంత జరగట్లేదు, అంత బాగానే ఉంది ప్రస్తుతానికి. ఎప్పుడన్నా ఒక ప్రమాదం జరిగినా అది బండి కండిషన్ బాగాలేకపోతేనో, డ్రైవర్కి సరైన అవగాహన లేకనో, అలా ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి తప్పితే మిగతా అంతా కూడా ప్రమాదాలు ఏవి లేకుండా ప్రయాణం అయితే సాఫీగానే జరిగిపోతుంది. కొండ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఏదైనా అనుకోని విపత్కర పరిస్థితుల్లో కొండ చర్యలు ఇరిగి పడే సమయాల్లో లాంటివి తప్పించి దాదాపు ఈ సంవత్సరం మొత్తం కూడా కొండ చర్యలు ఎక్కడ ఇరిగి పడినట్టయితే మనకు ఆనవాళ్ళు లేవు. ఇప్పుడు మనకి కనిపించే ఈ ఏరియా, వీడియోలో కనిపించే ఏరియా అయితే గంట ఆంజనేయ స్వామి ఏరియా. వెహికల్స్ అన్ని పార్కింగ్ కనిపిస్తుంది. నేను అటువైపు కెమెరా చూపించడం కుదరలేదు. గంట ఆంజనేయ స్వామి దగ్గర ఈ నడకదారి కూడా కలుస్తుంది కాబట్టి అందరూ భక్తులు దాదాపు గంట ఆంజనేయ స్వామి దగ్గర చెప్పుకోవాల్సింది, మొక్కులు తీర్చుకోవాల్సింది తీర్చుకుంటారు అందరూ. ముఖ్యంగా ఇలాంటి టర్నింగ్స్ దగ్గర అయితే మాత్రం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. వెహికల్ని వెహికల్ ఓవర్టేక్ చేసుకోకుండా నిదానంగా వెళ్తేనే బాగుంటుంది. ఎవరికి తోటి ప్రయాణికులకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, తోటి డ్రైవర్లకు ఇబ్బంది కలిగించకుండా. ఇలా కొంత చాలా వరకు అయితే ఈ షెడ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ దారిలో అయితే నడక మార్గం చాలా వరకు లింక్ అయ్యే ఉంటుంది కొంతవరకు. ఇక ఇక్కడి నుంచి ముందుకైతే దాదాపు ఈ నడక మార్గం అనేది కనిపించదు. ముందు వచ్చేది జింకల పార్కు. జింకల పార్కు తోటి ఇక నడక మార్గం అంతటితోటి స్టాప్ అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి ఈ కార్లు వెహికల్స్ ఏదైతే వెళ్ళే రోడ్డు మార్గం ఉంటుందో అలాగే నడక మార్గం ఉంటుందో అవి రెండు వేరువేరుగా అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ వరకు అయితే టర్నింగ్స్ దగ్గర కొంచెం అటు ఇటు నడక మార్గం అయితే కనిపిస్తూనే ఉంటుంది. ఇది జింకల పార్కు దగ్గరలోకి అయితే మనం వచ్చాము. కానీ ప్రస్తుతం జింకలు అయితే లేవని చెప్పుకున్నాము కదా.
పులులు అటాక్ చేస్తున్నాయి కాబట్టి పులులు బెడద నుంచి జింకలను కాపాడటానికి, అలాగే భక్తులు భయభ్రాంతులు కాకుండా వాటిని భక్తులను కాపాడేందుకు టీటీడీ పాలక మండలి ఎవరైతే ఉన్నారో వారు జింకలను అయితే వేరే దగ్గరికైతే తరలించారని తెలిసింది. ఇక్కడైతే మనం కాసేపు ఆగుదామని ఆగటం జరిగింది. కొంత సమయం ఇక్కడ గడుపుదామని ఆగాము. తిరుపతి దిగే ఘాట్ రోడ్లో పాత జింకల పార్క్ ఏదైతే ఉందో అక్కడ కాసేపు ఆగుదామని చెప్పి కారు అయితే ఆపి కాసేపు దిగి అందరము ఆ చుట్టూ వ్యూ అయితే చూద్దామని చెప్పి వ్యూ అయితే చూపించే ప్రయత్నం చేశాను. అందులోకి ప్రతిమ గగన అంటే కొండ మీద ఇట్లా ఇల్లు కట్టుకునే మొక్కు ఉన్నవాళ్ళు, ఇల్లు కట్టుకోదలుచుకున్న వాళ్ళు అది ఒక మొక్కుబడిగా రాళ్ళు పెట్టడం అనేది చేస్తుంటారు. రాయి మీద రాయి నిలబెట్టడం అనేది ఇప్పుడు ప్రతిమ అదే చేస్తుంది. పక్కన గగన కూడా ట్రై చేస్తుంది. రాయి మీద రాయి, 3 రాళ్ళు కానీ 5 రాళ్ళు కానీ 7 రాళ్ళు కానీ పక్కన నిలబడి ఉన్న రాళ్ళు కాకుండా పడిపోయి ఉన్న రాళ్ళని అయితే మనం ఉపయోగించుకొని మళ్ళీ మనం రాళ్ళు నిలబెట్టుకొని 3 కానీ 5 కానీ 7 కానీ అట్లా కట్టుకోవచ్చు. పెట్టుకొని స్వామికి నమస్కారం చేస్తే మనం అనుకున్న కోరిక స్వామి నెరవేరుస్తాడని అది అందరి నమ్మకం. దాదాపు ఇలా తిరుమల కొండ మీదకి వచ్చిన ప్రతి దాదాపు చాలామంది కొంచెం దాని గురించి విషయం తెలిసిన వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన కలిగిన వాళ్ళు, ఇల్లు కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా నిర్మాణం కావచ్చు, కట్టడానికి సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన పని చేయదలుచుకున్న వారు ఇలా అయితే మొక్కుకుంటారు. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కట్టుకోవటం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఏదో ఒకటి నిలబడి ఉన్నదాన్ని అయితే మళ్ళీ పడేస్తుంటారు. అది అలా నమ్మకంగా అది చాలా అయితే కొనసాగుతూ ఉంది. నాకు తెలిసి చాలామంది అలా పెట్టడం అయితే నేను చూశాను. మేము కూడా అట్లా పెడదామని ఇప్పుడు ప్రతిమను గగన అయితే పెట్టారు. కొంత దూరం ఇప్పుడు అవతల పార్కు ఏదైతే జింకల పార్క్ ఉందో అటువైపు కొంచెం దగ్గరలోనే ఆపాము. కారు పార్కింగ్ పైన ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వెహికల్స్ వచ్చే దారి కాబట్టి దిగుతుంటాయి కాబట్టి ఇప్పుడు డౌన్ ఎక్కువగా ఉంది, స్పీడ్గా వస్తుంటారు కాబట్టి కొంచెం సైడ్కి అయితే పార్క్ చేసుకున్నాము కారు అడ్డం లేకుండా. అట్లా ముందుకెళ్ళి కొంచెం వ్యూ అయితే చూపిద్దామని చెప్పి ముందుకెళ్ళి జింకల పార్క్ వైపు అయితే వెళ్దామని అయితే బయలుదేరాను. పాత జింకల పార్క్లో ఏమీ లేదు, జింకలు లేవు కాబట్టి జింకల పార్క్ వైపు అయితే నేను కెమెరా చూపించే ప్రయత్నం చేయలేదు. అంత పాడుపడిపోయింది, చూడటానికి కూడా అంత బాగలేదు. అందువల్ల నేను జింకల పార్క్ వైపు చూపించలేదు కెమెరా. ఈ వెహికల్స్ అయితే వస్తూ ఉన్నాయి చూడండి, కెమెరాలు కనిపిస్తుంది కదా.
ఇప్పుడు పైన రోడ్డు కనిపిస్తుంది, కింద నుంచి అయితే కాదు అండర్ గ్రౌండ్ నుంచి కాలినడక దారి అయితే ఉంటుంది. ఇది మెట్లు ఎక్కుతున్నారు భక్తులు, కాలినడక నడిచేవాళ్ళు అండర్ గ్రౌండ్ నుంచి, అండర్ పాస్ అంటారు కదా అలాగా. ఇలాంటి అండర్ పాస్లు ఈ మెట్ల మార్గంలో అండర్ పాస్లు కావచ్చు, పైన ఫ్లైఓవర్ బ్రిడ్జిలు కావచ్చు, ఇలాంటివి బోల్డన్ని అయితే ఉంటుంటాయి. భక్తులు నడవటానికి ఇబ్బంది లేకుండా టీటీడీ వారైతే ఈ విధంగా అవకాశాలు అయితే కల్పించారు, సదుపాయాలు. ఇక్కడ వేణుగోపాల స్వామి కనిపిస్తున్నారు. వేణుగోపాల స్వామి అన్న వెంకటేశ్వర స్వామి అన్న ఇద్దరు ఒకటే కాబట్టి, విష్ణు అవతారమే కాబట్టి ఈయన చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేద్దామని ప్రదక్షిణ అయితే చేశాను. కెమెరా వ్యూ కూడా పనికి వస్తుందని. కాలినడకన నడిచి వెళ్ళే భక్తులు అయితే వెళ్తూ ఉన్నారు. పక్కన షెడ్లు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడే కొంతమంది భక్తులు ఇక్కడ పూజ చేసుకొని దీపారాధన వెలిగించి దీపం పెట్టి వెళ్ళారు. దీపం వెలుగుతూ కనిపిస్తుంది. చిన్న దీపమే కాబట్టి అది దీపం ఉన్నంతసేపు, దానిలో నూనె ఉన్నంతసేపు అయితే వెలుగుతుంది. అది ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, రోడ్డుకు అటువైపు చూపించాను నేను. ఇప్పుడు అవతల మనకి కుడి పక్క ఏదైతే ఉందో అది జింకల పార్క్. అటువైపు ఎక్కువ నేను కెమెరా చూపించలేదు. మళ్ళీ తిరిగి కారు వద్దకు అయితే వచ్చేసి కారులో ఎక్కి కూర్చొని బయలుదేరబోతున్నాము. వెహికల్స్ అయితే వెళ్తూ ఉన్నాయి కదా. మనం అక్కడ రోడ్ సైడ్ వెహికల్ ఎక్కువసేపు ఆపడం కూడా అంత సేఫ్టీ కాదు. సిగ్నల్స్ ట్రాఫిక్ సంబంధించి కానీ లేదంటే అక్కడ సెక్యూరిటీ వారు ఎవరైనా ఎక్కువసేపు వెహికల్స్ ఆపడానికైతే ఒప్పుకోరు, ముందుకు వెళ్ళిపోమంటారు, ఆపొద్దు అంటుంటారు. పార్కింగ్ ఏరియాలు అయితే ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రమే ఆపుకోవాలి. మామూలుగా అక్కడైతే మామూలుగా పార్కింగ్ అయితే లేదు. రోడ్ సైడ్ కొంచెం సైడ్ తీసుకొని కారు ఆపుకున్నాం అంతేను. మళ్ళీ తిరిగి బయలుదేరాము. చుట్టూ వ్యూ చూడటానికైతే గ్రీనరీ పరంగా చాలా అయితే బాగుంది, కనిపిస్తుంది కదా అందరికీ. వీడియో పరంగా చూడటానికైతే బాగుంటుంది. ప్రధానంగా ఈ డౌన్ ఏదైతే ఉందో టర్నింగ్లో మాత్రం కొంచెం నిదానంగా వెహికల్ని తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. టూ వీలర్స్ పక్కన వెహికల్స్ ఇలాంటివి చాలా వెహికల్స్ వస్తుంటాయి కాబట్టి తోటి వారికి ఇబ్బంది కలిగించకుండా జాగ్రత్తగా టర్నింగ్ అయితే తిప్పుకొని నిదానంగా వెళ్తుంటే బాగుంటుంది. ఈ ఘాట్ రోడ్డు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నాకు చాలా సందర్భాల్లో అయితే కొన్ని అడవి జంతువులు అయితే కనిపించినాయి. ఈ ట్రిప్లో మాత్రం ఎక్కడ అడవి జంతువులు అయితే నాకు ఇప్పటివరకు అయితే కనపడలేదు. అంతకుముందు ట్రిప్పుల్లో చాలాసార్లు నైట్ టైం కావచ్చు, ఏకుంజాం టైం కావచ్చు, పొద్దున పూట కావచ్చు, అలా చాలాసార్లు అయితే జింకలు, దుప్పులు లాంటివి, అడవి నక్కలు లాంటివి, అడవి పందులు లాంటివి అలాంటివి చాలా అయితే నాకు కనిపించాయి. ప్రస్తుతం ఈ ట్రిప్లో అయితే ఏం కనిపించలేదు. ఆ సమయంలో చాలామంది భక్తులైతే వాటితోటి ఫోటో దిగాలని, వీడియో దిగాలని, వాటికి ఏదైనా ఆహారం పెట్టాలని చాలామంది అయితే ప్రయత్నం చేస్తూ ఉండేవారు. ప్రస్తుతం ఈ ట్రిప్లో అయితే ఏం కనిపించలేదు. ఇంకోసారి వచ్చినప్పుడు ఏమైనా కనిపిస్తే ఏమో చూపించే ప్రయత్నం చేస్తాను. దాదాపు ఏమైనా కనిపిస్తే అని కెమెరా అయితే అటు చెట్ల కల్లే చూపిస్తూ ఉన్నాను, కానీ నాకైతే ఏం కనిపించలేదు.
ఇప్పుడు ప్రస్తుతం సమయం అయితే మధ్యాహ్నం 12 గంటలైతే అయింది. ఉదయం పూట చల్లదనానికైతే జంతువులు కొంచెం తిరుగుతుంటాయి, కానీ ఎండ టైం కాబట్టి ఇప్పుడు కొంచెం చెట్ల నీడలోనే లోపలే ఉండి ఉండొచ్చు, బయటకైతే అయితే రాలేదు. ఇప్పుడు సమయం 12 గంటలైంది మధ్యాహ్నం. ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి ఈ 2 నెలలు కొంచెం చెట్లు వడబడిపోయినట్టుగా ఎండిపోతున్నట్టుగా కనిపిస్తుంది. మళ్ళీ ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్ నుంచి వర్షాలు అయితే పడుతుంటాయి కాబట్టి అప్పటి నుంచి ఇంకా ఫుల్ గ్రీనరీ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వరకు పర్లేదు, గ్రీనరీ ఇప్పుడు ప్రస్తుతం అయితే బాగానే ఉంది. ఫిబ్రవరి, మార్చి టైంలో అయితే కొంచెం వడబడ్డట్టుగా ఎండిపోయినట్టుగా కనిపిస్తుంటాయి. ఇప్పుడైతే గ్రీనరీ చూడటానికి ఇప్పుడు జనవరి లాస్ట్ కాబట్టి గ్రీనరీ అయితే బాగానే ఉంది చూడటానికైతే. ఇప్పుడు నీటి తొట్లు గురించి చెప్పుకున్నాం కదా, నీటి తొట్లు దాదాపు ఇప్పుడు మనం వెళ్ళే వీడియో అంటే నీటి తొట్లు కనిపిస్తుంటాయి. దాని గురించి ఒకసారి చూపిద్దామని ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ పక్కన లోయలాగా ఉంది కదా, ఇక్కడ ఒక నీళ్లు జలపాతం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం వాటర్ లేవు కాబట్టి ఇక్కడ జలపాతం ఏమి లేదు. వర్షాలు పడే టైంలో అయితే మంచి జలపాతం పారుదల సౌండ్ కూడా బాగా వస్తుంటుంది. పక్క కొండ వ్యూ పాయింట్ అయితే క్లియర్గా కనిపిస్తుంది, చాలా బాగుంది చూడటానికి. దిగే ప్రదేశం అంతా కూడా కొండ దిగే ప్రదేశం అంతా కూడా చదరంగా ఉన్నట్టే ఉంటుంది. అంటే ఎక్కే ప్రదేశంతో పోల్చుకుంటే దిగే ప్రదేశం సేఫ్గానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. బస్ షెల్టర్ లాంటివి కూడా నిర్మించి ఉన్నారు. ఇదిగో నీటి తొట్లు లాంటివి కూడా కనిపిస్తున్నాయి. అలాగే జూ పార్కుకు సంబంధించిన యాడ్స్ కూడా అయితే ఈ రోడ్డు వెంట బోల్డ్ అన్ని బోర్డులు అయితే పెట్టారు. జూ పార్కుకు సంబంధించింది, జూ పార్క్ సమయం ఏంటి, విజిటింగ్ అవర్స్ ఉదయం ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది, ఏ రోజులో సెలవు ఉంటుంది, వారంలో ఏ రోజు ప్రత్యేకంగా సెలవు అనేది ప్రత్యేకంగా బోర్డులు అయితే పెట్టి చూపిస్తున్నారు. మంగళవారం అయితే జూ పార్క్ సెలవు ఖచ్చితంగా ఉంటుంది. మేము ఇప్పుడు బయలుదేరింది మంగళవారమే కాబట్టి జూ పార్క్ అనేది సెలవు. అయినా పిల్లల తృప్తి కోసం జూ పార్క్ గేట్ వరకు వెళ్తే వెళ్ళి చూపించి అది క్లోజ్ ఉందా రన్నింగ్లో ఉందా అని ఒకసారి చూపిద్దామని అక్కడ దాకా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దామని అనుకున్నాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా తిరుపతి వ్యూ అయితే కనిపించే దగ్గరలోకి అయితే వచ్చాము. ఇంకొంచెం దూరం వెళ్తే కింద దిగువ తిరుపతి ఏదైతే ఉందో దానికి ఆ టౌన్కు సంబంధించిన వ్యూ పాయింట్ అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. నైట్ టైం అయితే లైటింగ్ వెలుతురులో దగదగ మెరిసిపోతున్నట్టుగా చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు డే మిట్ట మధ్యాహ్నం కాబట్టి అంత బాగా కనిపించే అవకాశం ఉండదు, లైటింగ్ ఈ టైంలో ఉండవు కాబట్టి. ఇప్పుడు కూడా వ్యూ పాయింట్ అయితే బాగానే కనిపిస్తుంది. తిరుపతి టౌన్ మొత్తం దాదాపు కనిపిస్తుంది, చూడొచ్చు. ఈ గరుడ వారధి ఏదైతే నిర్మించారో గరుడ వారధి అనేది బాగా చాలా చక్కగా అయితే కనిపిస్తుంది వ్యూ పాయింట్ నుంచి, అదైతే చూడొచ్చు. వ్యూ పాయింట్ చూడండి, కొండలు ఎట్లా కనిపిస్తున్నాయి అంచులు. ఇలా చూస్తూ ఉంటే ప్రతిదీ బాగా మనసుకి ఆనందంగా ఆహ్లాదంగా అయితే ఉంటుంది. ఈ గ్రీనరీ అనేది మనకి తిరుమలలోనే ఇంకా ఎక్కువగా ఉంది. పొల్యూషన్ అనేది లేకుండా ఎక్కువగా తిరుమల ఏరియాలో ఉన్నన్ని కొండలు ఇట్లా ఉన్నంత పచ్చదనం మిగతా ఏరియాల్లో చాలా తక్కువగా ఉంటుంది. ఇలా ఘాట్ రోడ్డు వెంట పచ్చదనం చూడగలిగింది ఈ తిరుమలకు మాత్రమే సాధ్యమైంది. ఘాట్ రోడ్లో కొండపైకి ఎక్కేది కానీ కొండ దిగేది కానీ ఇలా చూడగలిగింది ఘాట్ రోడ్డు వెంట మన తిరుపతిలో తిరుమలలో మాత్రమే సాధ్యమైంది. అయిగోండి అడవిలో ఉండే జంతువుల బొమ్మలు కూడా ప్రదర్శనకి రోడ్డు వెంట అయితే ఫ్లెక్సీలు, బోర్డులు, హోర్డింగ్ల టైపులో అయితే ఏర్పాటు చేసి ఉన్నారు. రోడ్ సైడ్ సేఫ్టీ వాళ్ళు, సేఫ్టీ రూఫ్ కూడా అయితే కరెక్ట్గా కట్టారు. రైలు కనిపిస్తుంది కదా ఫినిషింగ్.